Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యిర్మీయా గ్రంథము ఇరవైవ అధ్యాయము పదమూడవ వచనము. యెహోవాను కీర్తించుడి, యెహోవాను స్తుతించుడి, దుష్టుల చేతిలో నుండి దరిద్రుని ప్రాణమును ఆయనే విడిపించుచున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యెహోవాని కీర్తించేటువంటి మంచి హ్యాబిట్, అలవాటు నీవు కలిగి ఉండాలి. దేవునిని స్తుతించేటువంటి అలవాటు నీవు కలిగి ఉండాలి. ఒంటరిగా ఇంటిలో కుటుంబముతో, ప్రాముఖ్యముగా ఈ దినము పరిశుద్ధమైన దినము, నూతన మాసములో మొదటి పరిశుద్ధ దినము. నీవు అలక్ష్యము చేయకుండా దేవుని సన్నిధికి వెళ్ళి దైవ సేవకుల సమక్షములో, దేవుని జనుల సమక్షములో కీర్తించి స్తుతించేటువంటి అనుభవాన్ని నీవు ఎప్పుడైతే కలిగి ఉంటావో అప్పుడు దేవుడు నీకు ఇచ్చేటువంటి ఆశీర్వాదం ఏంటి అని అంటే, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపిస్తారు. ఏ దరిద్రమైనటువంటి పరిస్థితిలో నీ జీవితం ఉన్నా సరే వాటన్నిటి నుండి దేవుడు విడిపిస్తూనే ఉన్నాడు. అనాది కాలము నుండి ఈ సృష్టి ఉన్నంత వరకు కూడా ఆయన మాట తప్పని దేవుడు, ఆయన నెరవేర్చే దేవుడు కనుక ఈరోజు నీకు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు, నన్ను కీర్తించు, నన్ను స్తుతించు. ఏ దుష్టులు నీ వెంటబడుచు ఉన్నారో, ఏ దుష్టులు నిన్ను వెంబడిస్తూ ఉన్నారో, ఏ దుష్టులు నిన్ను బలవంత పెడుతూ ఉన్నారో వాళ్ళందరి నుండి నీకు విడుదల, వాళ్ళందరి నుండి నీకు విడుదల కలిగిస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, దుష్ట శక్తులు, సైతాను శక్తులు, చీకటి క్రియలు, చేతబడి శక్తులు, అనేకమైనటువంటి మంత్ర శక్తులు మనుషులను, దేవుని బిడ్డలను మృంగాలని ప్రయత్నాలు చేస్తూనే ఉంటాయి. ఆ దుష్ట శక్తుల నుండి కాపాడేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన పాదముల కింద సైతానును అణగద్రొక్కినటువంటి దేవుడు కనుక నీవు ఆయనను కీర్తించు, ఆయనను స్తుతించు. దేవుడు తప్పక నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు తప్పక ప్రతి దరిద్రములో నుండి నిన్ను విడుదల చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన యొక్క పరిశుద్ధమైనటువంటి ఆజ్ఞను నీవు పాటించకుండా దరిద్రములో నుండి బయటికి ఎలా రాగలవు ప్రియ దేవుని బిడ్డ? ఆలోచించు. దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి ఆజ్ఞ, ఆరు దినములు పనిచేసుకో, ఏడవ దినము పరిశుద్ధ దినము. నువ్వు తప్పక దేవుని సన్నిధిని కనపడాలి. పాస్టర్ దేవుని సేవకుడుండే సన్నిధిలో కనపడాలి. నీవు దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, ఆరాధనలో ఉండాలి, దేవుని కీర్తించాలి, హృదయపూర్వకముగా స్తుతించాలి, ఘనపరచాలి. అయ్యా రెండు మాసాలు కాచి కాపాడావు, మూడో మాసములో అయ్యా ఇదిగో నేను నీ సన్నిధిలో ఉన్నాను తండ్రి అని నీవు కీర్తించినట్లయితే దేవుడి మాసమంతయు కూడా దుష్టుల నుండి, ప్రతి దరిద్రతలో నుండి, అనారోగ్య దరిద్రతలో నీవు ఉన్నావా? ఆర్థికపరమైన దరిద్రతలో నీవు ఉన్నావా? మనశ్శాంతి లేనటువంటి భయంకరమైన పరిస్థితిలో నీవు ఉన్నావా? ఆ దరిద్రములన్నిటిలో నుండి దేవుడు నీకు విడిపిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, సత్యవాక్యాన్ని ప్రకటించే మందిరానికి వెళ్ళండి, దూరమైనా సరే అక్కడికి వెళ్ళి ప్రభు యొక్క వాక్యములో బలపడండి, దేవుని స్తుతించి కీర్తించండి. దేవుడు మిమ్మల్ని ఈ మాసమంతయు కూడా ఏ దరిద్రము మిమ్మల్ని అంటకుండా ఉన్నటువంటి దరిద్రాన్ని అంతటిని తొలగించి దేవునిని ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థిస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నామయ్యా. మిమ్మల్ని కీర్తించి స్తుతించేటువంటి ధన్యతను ప్రతి బిడ్డకి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏ దుష్టుల బిడ్డలను ముట్టుకోవాలని చూస్తున్నారో, ఏ దుష్టుల బిడ్డల్ని పడగొట్టాలని చూస్తున్నారో, ఆ దుష్టులందరి నుండి నాయన మీరే మీ బిడ్డలను తప్పించమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. ఏ దరిద్రములోనైనా మీ బిడ్డలు ఉన్నారో ప్రభువా, వాటన్నిటినీ తొలగించి ఆశీర్వాదములతో నింపుదురుగాక. అయ్యా ప్రతి నాయన శ్రమ నుండి విడుదల కలుగు చేసి గొప్ప దీవెనలు మీ బిడ్డలకి కలుగ చేయుదురుగాక. మీరే సహాయము చేయండి అయ్యా, మీ బిడ్డలు నడిపించండి నాయన. అయ్యా తండ్రి ప్రభు, ఈ మాసమునైనా మొట్టమొదటి పరిశుద్ధ దినమున మీ సన్నిధిలో చేరి అయ్యా తండ్రి మీకు సమర్పించి, అయ్యా తండ్రి ప్రభు పరిశుద్ధ హృదయాలను, జీవితాలను అయ్యా తండ్రి సమస్తాన్ని మీకు సమర్పించి నాయన ముందుకు వెళ్ళుటకు సహాయము చేయమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven.
మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, మన ఛానల్లో ఈరోజు సండే ఆరాధన తొమ్మిదిన్నరకు ప్రారంభమవుతుంది. పాస్టర్ వేణు జెకర్యా అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో మందిరానికి వెళ్ళకపోతే, వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే, ప్రయాణాలలో ఉంటే ఒకవేళ మన వాక్యాన్ని చూడండి, సత్యవాక్యాన్ని చూడండి, దేవుని యొక్క ఆశీర్వాదములు పొందుకోండి. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. God bless you all.